Andhra Ooty News స్వాగతం.
కురుపాం గురుకుల పాఠశాల విద్యార్థుల మరణాలను వెంటనే అరికట్టాలి,
అరికట్టాలి, అరికట్టాలి.
అరికట్టే వరకు పోరాటం చేస్తాం,
పోరాటం చేస్తాం.
అరికట్టే వరకు పోరాడుతాం,
పోరాటం, పోరాటం.
కురుపాం గురుకుల పాఠశాల విద్యార్థులకు న్యాయం చేయాలి, మరణించినటువంటి కుటుంబానికి న్యాయం చేయాలి,
చేయాలి, చేయాలి. చేయాలి, చేయాలి.
కురుపాంలో గురుకుల పాఠశాలలో చనిపోయినటువంటి విద్యార్థిని కుటుంబాలకు న్యాయం చేయాలి. ఖచ్చితంగా నష్టపోయినటువంటి విద్యార్థిని కుటుంబాలకు ముప్పై లక్షల ఎక్స్గ్రేషియా చెల్లించాలనేసి మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా సుప్రీంకోర్టు జువైనల్ జస్టిస్ ప్రధాన న్యాయవాది బిఆర్ గవై గారిపై దాడి చేసినటువంటి వారిని కూడా వెంటనే చట్టరీత్యా శిక్షించాలనేసి మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాము. ఎవరైతే చనిపోయారో విద్యార్థినులు వారి కుటుంబానికి పూర్తిగా న్యాయం చేయాలి. ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగం కూడా కల్పించాలనేసి మేము ఈరోజు ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం.